హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చేను కాడే పక్కన గుమ్మడికాయలు అయితే వేస్తున్నారు. అవి అంటే అమ్ముడు పోకైతే వదిలేస్తున్నారు. అవి అయితే కోసుకొచ్చి ఇప్పుడు వాటిని అయితే ఎండబెట్టి
షాప్లో ఏ విధంగా ఉంటాయో అలా అయితే చేసుకోవచ్చో లేదో చూద్దాము. ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి, మిస్ కాకండి. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, కొడవలి అలాగే బకెట్ అన్నీ తీసుకోబోతున్నాను. చూడండి ఎంతటి పచ్చటి వాతావరణమో, మొత్తం అయితే గ్రీనరీగా ఉంది కదా. ఇంకా pallituri అంటే ఏంటండి, పొలాలు అలాగే మట్టి వాసనలే కదా. అలాగే తాటి చెట్లు కూడా ఎక్కువ ఉంటాయండి. చూడండి అసలు పని చేసే వాళ్ళు పని చేస్తూ ఉంటారు, పని అయిపోయిన తర్వాత వెళ్ళే వాళ్ళు అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడైతే నాట్లు అయితే అయిపోయినాయి. ఇంకా కలుపులు పిండి మందులు చల్లుకోవడానికి అయితే మనుషులు వస్తూ పోతూ ఉంటారు. మొత్తం అయితే అంతా పచ్చదనంగానే ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా నాట్ల మిషన్లు కూడా వచ్చినాయి కదా. అయితే నాట్ల మిషన్ వరకు వాడరండి, ఎందుకంటే మిషన్ పలసగా వేస్తుందని వాళ్ళకి నచ్చట్లేదు. అందుకనే ఎంతైనా సరే మనీ ఇచ్చేసి నాట్లకైతే మనుషుల్ని పిలిపించైతే నాట్లు వేపిస్తారు. ఇక్కడ పంట వచ్చేసరికి అయితే అన్నీ పండుతాయండి. అంటే పెసలు, మినుములు, జొన్నలు అన్నీ పండుతాయి. ఇది పండదు అది పండదు అని ఏం లేదు, ఇక్కడైతే అన్నీ పండుతాయి. టూ ఇయర్స్ బ్యాక్ అయితే పత్తి వేశారండి. పత్తి వేసినప్పుడు అక్కడ బాగానే ఆదాయం ఉన్నింది. అప్పుడైతే అందరు రైతులకైతే బాగానే ఉపయోగపడింది పత్తి వేయడం వల్ల. ఇంకా పత్తి రేట్ తగ్గిపోయేసరికి ఇంకా వరికి మళ్ళారు. వరి కూడా ఒక్కొక్కసారి అయితే పండుతుంది, ఒక్కొక్కసారి పండదు, ఒక్కొక్కసారి ప్రాఫిట్ వస్తుంది, ఒక్కొక్కసారి లాస్ కూడా వస్తుంది. ఇంక వరి ఇంకా రైతుల సంగతి మీకు తెలిసిందే కదా. ఇక్కడైతే పిల్లవంక కాలు అంట దీని పేరు వచ్చేసి. ఇక్కడైతే తామర పూలు ఉండేసరికి అయితే ఇక్కడ ఆపి తీసుకున్నాము. పొలానికి అవసరమైన వాటర్ అయితే తీసుకొని ఇంకా వదిలేసేటప్పుడు అయితే ఈ పిల్ల వంక కాలుకైతే వదిలేస్తారంట. అంటే కింద పొలాలు అయితే వాడుకుంటారు ఈ నీళ్ళు. చూడండి అసలు మనం చేసేది అంటే రైతులు చదువుకోకపోయినా ఎంతో తెలివిగా అయితే చాలా బాగా ఈ కాలువలు అలాగే ఆ నీళ్లు పోయే దారులు చాలా అయితే చాలా ఐడియాతో అయితే చేశారు. నాకు తెలిసి వీళ్ళు చదువుకోలేదన్న మాటే కానీ తెలివితేటలు అయితే చాలా బాగుంటాయి.
ఇలా చూసుకుంటూ వెళ్తూ ఉండంగా అయితే వాగు కూడా వచ్చింది. వాగు పెద్ద వాగండి మాది. ఈ వాగు అయితే మామూలుగా తుఫాన్ వచ్చినప్పుడైతే ఎక్కువ వాటరు అంటే అటు సైడ్ పొలాలన్నీ మునిగిపోతాయండి. ఒక్కొక్కసారి పంటకొచ్చే పొలాలు కూడా మునిగిపోవచ్చు. చాలా లాస్ అయితే లాస్ వస్తుందండి రైతులకైతే. అట్లాంటి లాసులు వచ్చినప్పుడు పాపం వాళ్ళు ఎంత బాధపడతారో. అంత కష్టపడి అంత చేసినప్పుడు వాగొచ్చి పొర్లిపోయినప్పుడు ఎంత నష్టం వస్తుందో అండి.
పాపం వాళ్ళ బాధ అయితే వర్ణనాతీతము.
కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలండి, వాళ్ళు బాగుంటే మనం బాగున్నట్టే. ఎందుకంటారా, మనకి వాళ్ళైతే వరిని పండించి ఆ వడ్లని మనమైతే బియ్యంగా మార్చుకొని మనమైతే తింటున్నాము. వాళ్ళ వల్లే కదండి. వాళ్ళు పండించలేకపోయినా, వాళ్ళకి లాస్ వచ్చినా, వాళ్ళు బాధపడినా మనకే నష్టమని మనం అనుకోవాలి. వాళ్ళు ఎంత కష్టపడితే ఆ వరి అనేది వస్తుందండి. వాళ్ళు కష్టపడకపోయినా ఇది మాకెందుకులే అన్నా కానీ మనము ఎవ్వరం బతకమండి. ఎందుకంటారా, మనం తినే తిండి ఆహారం అంతా వాళ్ళు పండించిందే, కానీ వాళ్ళే లాస్ అవుతూనే ఎట్లా అంటారా, వరేమో సారీ వడ్లేమో అమ్ముతారు. అమ్మినప్పుడు రైతుకేమో ఇంతని ధర చెప్తారు. మధ్య వాళ్ళు వచ్చేసి ఆ ధరని ఎక్కువ ఉన్నా కానీ తక్కువనే చెప్తారు. వాళ్ళకు వచ్చేది కొంచెమే. ఆ మధ్యలో వాళ్ళైతే రేటు పెంచుకొని అమ్ముకుంటారు. వీళ్ళకి వచ్చేది కొంచెం కొంచెం ఆదాయమే అయినా కానీ
వాళ్ళైతే కష్టాన్నే నమ్ముకుంటూ ఉంటారు. ఇంకా రైతు గురించి చెప్పుకుంటుంటే చాలా ఉంటాయి. మామూలుగా ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, వాళ్ళు కూడా ఇవేంది గుమ్మడికాయలు వేశారండి. బట్ ధర లేకైతే
ఇంకా వదిలేశారండి. అంటే కొంచెం ధర ఉన్నప్పుడైతే చిన్న చిన్న కాయలు అయితే అమ్మేశారు. ఇంకా పెద్ద కాయలు అయితే అమ్ముడు పోకైతే ఇంకా చేలోనే వదిలేశారు. మీకు చూపిస్తాను.
దగ్గరకు వచ్చేసామని చెప్పాడు. నాకు తెలీదు, నేను చూస్తున్నాను. అటు సైడ్ వెళ్తే మా పొలం వస్తుంది. ఈసారి అయితే ఎప్పుడైనా చూపిస్తాను, మీరు కూడా చూడండి. అప్పుడైతే ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఇప్పుడైతే అతన్ని అడుగుతున్నాడు మామూలుగా గుమ్మడికాయలు కోసుకుంటాను అని. సరేనబ్బయ్య కోసుకో అని చెప్పాడు. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా దిగైతే కోసుకుంటాం. చిన్న సామాగ్రి వల్ల బకెట్ కొడవలి అయితే తీసుకోబోతున్నాను. గుమ్మడికాయలు చూస్తూ కొయ్యడానికైతే ఒక ప్లేస్ అంటే నీడ కావాలి కదా, నీడైతే చూసుకుంటూ అవి చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాను. సైడ్ అసలు గుమ్మడికాయలు చాలా ఉన్నాయి, అన్నీ వదిలేసినట్టున్నారు. ఇంకేం చేస్తారు వదిలేక, అమ్ముడు పోకపోయేసరికి ఇంక వదిలేశారు. ఇక్కడైతే నీటు సారీ నీడు ఉందని చెప్పేసి ఈడైతే బకెట్ పెట్టి కాయ ఏది మంచిగా ఉందైతే చూస్తూ ఉన్నాను. మా బావ అయితే దాని కింద పాములు పడుకుంటాయి అనేసరికి దాన్ని అయితే కొంచెం సైడ్కి అయితే లాగి చూశాను. పాములు ఏమి లేకపోయేసరికి దాన్ని అయితే కోస్తా ఉన్నాను. ఆ కోసేటప్పుడు అయితే మా బావ ఎక్కిరిస్తున్నాడు, ఎండిపోయిన కాయ నీకు అంత ఓవర్ యాక్షనా అన్నాడు. ఇంకెండిపోయిందో పండిపోయిందో రానప్పుడు ఎట్టో కొట్ట కొయ్యాలి కదండి అది తెగేదానికైతే. అట్లాగైతే కోసేసాను రెండింటిని.
దాన్ని కోస్తున్నప్పుడు అది ఒక సౌండ్ వచ్చిందండి. అది ఏందబ్బా అనుకున్నాను, అదేమో పెట్టలే అని చెప్పాడు. ఇంకందుకని మామూలుగా అయితే మూడోది కూడా కోసుకొని తీసుకోబోతున్నాను. ఇంకా వీటినైతే ఇంకా కొయ్యాలి. ఈ మూడైతే ప్రస్తుతానికైతే తీసుకొని వచ్చాను. మామూలుగా ఆరు కాయలు ఏమో కోసాము. వీటినైతే ప్రస్తుతానికి తీసుకొచ్చాను. ఇవి పైన అయితే చాలా గట్టిగా ఉన్నింది. అట్లా కొట్లయితే దాన్ని అయితే కోసేసాను. ఈ రెండోదైతే ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదండి. చాలా వరకు ట్రై చేశాను, అంతా ఉపయోగించాను, అయినా కానీ అయితే నాకైతే తెగలేదు ఆ గుమ్మడికాయ. ఇంకా మా బావకి ఇచ్చాను, నువ్వే కొద్దురా అని బావని.
గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, మా బావ అయితే కోస్తాడు.
చూడు ఎట్లా కోసాను అట్లా కొయ్యాలని చెప్తున్నాను. నాకైతే నేను కొయ్యడం ఎట్లా అంటే నాకు దెబ్బ తగలద్దా లేకపోతే ఆ కొడవలికి దెబ్బ తగలద్దో ఆ గుమ్మడికాయ దెబ్బ తగలద్దా అన్నట్టు కోస్తున్నావు, అట్లాగా కోసేది ఇట్లా కోసేది చూసి నేర్చుకో అని చెప్తున్నాడు. ఇక్కడైతే కోసిన తర్వాత అయితే బకెట్ తీసుకొని ఆ బకెట్లోకి అయితే ఆ గింజలన్నీ వేసేసుకుంటూ ఉన్నాము. చూడండి తాటి చెట్లు ఎన్ని ఉన్నాయో. ఇవే కాదు చాలా ఉన్నాయి చేలల్లో. అందుకని పర్టికులర్గా తాటి చెట్లు కూడా మా ఊర్లో ఉన్నాయి, పల్లెటూరులో ఎక్కువ అన్నాను కదా, అందుకని నేను ఇక్కడైతే నాది కూడా అయిపోవచ్చింది. ఆరు కాయలు ఏమో కోసాము. కోసైతే గబగబా గింజలు తీసేసి ఇంక ఇది ఒక్కటే లాస్ట్ ఉందండి. ఈ ఉప్పు అయితే కోసేసి మా బావకైతే పని ఉందంట, ఇంకా వెళ్ళిపోవాలని చెప్పేసి వీటితో అయితే సరిపెట్టేశాము. అయితే ఇలా చేసి చూద్దాంలే, ఎందుకు ఎక్కువ కొయ్యడము, వీటిని చూస్తే సరిపోతుంది, కావాలంటే మళ్ళీ తెచ్చుకుందాం అన్నాడు. ఇంక ఇక్కడతో అయితే స్టాప్ చేసేసాము మొత్తము వలవడము గింజలన్నీ. ఇదే లాస్ట్ అండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే చేతులు అయితే కడుక్కుంటున్నాను. మామూలుగా కాలువ కాడ కూడా నీళ్లు ఉన్నాయి, కానీ అక్కడికి పోవాలంటే భయం వేసింది. ఇంకెందుకని చెప్పేసి బాటిల్లో ఎట్టా వాటర్ తెచ్చుకున్నామని చేతులు అయితే కడిగేసుకున్నాము. చూడండి ఇవన్నీ అయితే ఒలిచేసినవి. ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. కాసేపు అయితే చల్లగా అయితే చెట్టు కింద అయితే కూర్చున్నామండి. అసలు ఏసీ కూడా పనిచేయదండి ఈ చల్లటి గాలికైతే. ఆ చెట్టు కింద కూర్చునేసరికి అయితే ఇంకా నిద్రపోదామా అనిపించింది, అంత బాగుంది, అంత చల్లగా ఉంది. నేనైతే ఇక్కడ కాసేపు కూర్చొని అయితే ఇంకా బయలుదేరాము.
అయితే చేరుకున్నాము. ఇంటికి రా వచ్చి రాగానే అయితే బకెట్ ఆడ పెట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంకా వీటిని అయితే శుభ్రం చేయడానికైతే చేస్తూ ఉన్నాను. మూడు నాలుగు సార్లు అయితే కడిగానండి. అంటే అవన్నీ క్లిప్పులు తీస్తే మరి వీడియో లెంత్ అయిపోద్దని అవన్నీ ఏం తీయలేదు. అప్పటికి నురుగు వస్తానే ఉండింది. ఇంక అట్ట కాదని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను. ఇప్పటికైతే ఇట్లాగైతే నీట్గానే పర్వాలేదు, బాగానే ఉంది. ఇంక ఇట్లా అయితే కడిగేసానండి. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ఆరబోసేస్తాను పైన చిమ్మేసి. కడిగేసిన తర్వాత అయితే ఇంకా మిద్ది పైకి తీసుకొని వెళ్ళి కసువు చిమ్మేసి ఆడ వరకు అయితే నీట్గా అయితే కసువు చిమ్మేసి ఇట్లా అయితే ఆరవేసానండి. ఇవైతే త్రీ ఫోర్ డేస్ వరకు ఆర ఆరవేయాలి. ఎందుకంటే గింజ లోపల అనేది బాగా ఎండిపోవాలి. అప్పుడే మనం షాప్లో ఎలా చేసుకుంటామో అలా అయితే వస్తుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. చూద్దాము.
ఏం చేస్తున్నావు నీళ్ళు?
ఏం చేయలే బావా, మనం మొన్న గుమ్మడి గింజలు అయితే తీసుకొచ్చాం కదా, ఇవైతే కడిగి ఒక నాలుగు సార్లు పట్టింది బావా. మామూలుగా వీటినైతే కడిగి బాగా ఆరబోసి ఎండబెట్టాను. ఇప్పుడైతే బాగానే ఎండినట్టున్నాయి.
ఒలుచుకొని తినాలి మామూలుగా పొద్దుపూరు గింజలు వాళ్ళు తింటారా?
ఇంక ఒలుచుకొని తినాల్సిందే. మామూలుగా షాపుల్లో అయితే ఇంకా మిషన్లు కాబట్టి అవైతే పొక్కులు ఒలిచేస్తారు. ఇంకా మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఇవైతే ఇంక ఒలుచుకొనే తినాలి. మామూలుగా పొద్దు పొడుపు గింజలు లాగాను. లోపల పప్పు అయితే ఇలా ఉంది, విరిగిపోయిందిలేండి, బాగా ఎండిపోయాయి కాబట్టి.
దోస విత్తనాలు ఉంటే ఉన్నాయా?
దోసకాయ కూడా కిర్నీకాయ అయితే మేము చిన్నప్పుడు
నేను చూస్తా ఎట్టున్నా
కిర్నీకాయ అయితే చిన్నప్పుడు ఆ గింజలన్నీ ఎండబెట్టి సేమ్ ఆ టేస్టే ఉన్నాయి.
అంటే పొద్దుపూరు గింజలు టైపు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే ఈసారి అయితే ట్రై చేసాము, పర్వాలేదు బాగానే ఉన్నాయి. మీరు మటుకు ఒక లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
చూసారు కదా ఫ్రెండ్స్, బాగానే ఎండిపోయినాయి. త్రీ ఫోర్ డేస్ అయితే పట్టింది మాకు ఎండిపోవడానికి గింజ అనేది. బాగానే ఉన్నాయి, టేస్ట్ కూడా మామూలుగా షాప్లో ఉన్నట్టే ఉన్నాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.